కొంత సౌకర్యాలు కావాలి టీటీడీ నుంచి రిలీజ్ చేయమని స్వామివారి ఆశీస్సులతోటి చేయగలిగాం. దీనికి టీటీడీ బోర్డు చైర్మన్ కానీ, జేఈఓ కానీ, ఈఓ అందరూ కూడా కన్సర్న్ మన టీటీడీ బోర్డు సభ్యులు అందరూ కూడా కృషి చేశాం. అందరూ కృషి స్వామివారి ఆశీస్సులు ఈ రోజున చేయడానికి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు డెబ్బై లక్షలు ఇవ్వడానికి కుదిరింది. అలాగే భవిష్యత్తులో కూడా నా కోరిక స్వామివారి కొండగట్టు చుట్టూ గిరి ప్రదక్షిణ గురించి మన మంత్రి గారు అడిగారు ప్రదక్షిణకి, దానికి కూడా నా అలాగే ప్రత్యేకించి తెలంగాణ తెలంగాణ ప్రభు ప్రభుత్వానికి, ఉన్నతాధికారులందరికీ, ఈఓలందరికీ, పూజారులు, పురోహితులందరికీ నా ధన్యవాదాలు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా ప్రత్యేక నమస్కారాలు, ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, వారికి ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
తెలంగాణలో సార్ జనసేన పాత్ర ఎట్లా ఉండబోతుంది సార్? అంటే జనసేన మీరు ఏపీకే పరిమితం అవుతుందా, తెలంగాణలో కూడా?
నే నాకు నేను స్వామివారి ముందు ఎందుకు ఇంకో ఇంకో సందర్భంలో మాట్లాడు.
తెలంగాణ సార్ సార్ తెలంగాణ మీద ఏపీ ఏపీకి ఎట్లా సహకరించబోతుంది తెలంగాణ డెవలప్మెంట్?